చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద మంగళారం ఇరవై ఆరవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సుమలత జైపాల్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలను కలుసుకుంటూ తమకు మద్దతునివ్వాలని కోరారు. సుమలత జైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఓటు మీదేనని, గ్రామ అభివృద్ధి తన బాధ్యత అని చెప్పారు. గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు.
జైపాల్ రెడ్డి. నేను మున్ మొయినాబాద్ మున్సిపాలిటీ ఇరవై ఆరు వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మన ఇరవై ఆరు వార్డులో శుభ్రమైన సీసీ రోడ్లు, స్వచ్ఛమైన తాగునీరు, ఇంకా under ground drainage, street lights, ఇంకా శుభ్రమైన పరిసరాలన్నీ కలిగిస్తాను. పైన మన రూలింగ్ పార్టీ కాబట్టి పైనుంచి వచ్చే ఆ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలతో పాటు స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తానని మాటిస్తున్నాను. విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేస్తాను, హెల్త్ కేర్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాను, ఇంకా వికలాంగ.
వికలాంగులకు పింఛన్స్
అయితే మన గ్రామంలో ఉన్న ఏంటంటే స్ట్రీట్ లైట్లు కానీ, ఇప్పుడు అండర్ డ్రైనేజీలు కానీ, ఆ టోటల్గా వర్క్ ప్రభుత్వం మనది ఉన్నది. అంటే గవర్నమెంట్ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కాబట్టి టోటల్గా చేపిస్తాం ఒకటి. రెండోది వచ్చేసి ఇప్పుడు పేద విద్యార్థులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఏమన్నా అవసరం పడ్డా నేను ఖచ్చితంగా నేను ముందుండి చేస్తాను. ఇప్పుడు మన మన విలేజ్లో పెద్ద మంగళారం విలేజ్లో చాలామందికి పింఛన్స్ లేవు. అంటే వారు ఏ కారణాల వల్లనో పింఛన్స్ రాలేవు వాళ్ళకి. ఖచ్చితంగా ముందుండి ప్రతి ఒక్కరికి పింఛన్ వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విలేజ్ కోసం, గ్రామం కోసం పనిచేస్తాను.
చాలా మంది.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ప్రతి గలీలో సీసీ కెమెరాలు నేను ఫిట్ చేయించేస్తాను.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.